హై ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళల ఆర్థిక స్థిరత్వాన్ని మెరుగుపరచడమే లక్ష్యంగా ఆడబిడ్డ నిధి పథకంను ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద రాష్ట్రంలోని మహిళలకు ప్రతి నెల ₹1500 చొప్పున ఒక సంవత్సరం మొత్తం 18,000 రూపాయలు అందజేయబడతాయి. ఈ పథకానికి సంబంధించి ప్రస్తుతం కొన్ని అపోహలు మరియు తప్పుడు సమాచారం ప్రజల మధ్య చక్కర్లు కొడుతుంది. అసలు నిజమేంటో, ఈ పథకానికి ఎలాంటి అర్హతలు ఉండాలో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అందుకంటే ముందు ఈ వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కేవలం మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవడానికి సపోర్ట్ చేసినట్లు అవుతుంది కాబట్టి సో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో న్యూస్లోకి వెళ్తే ఈ పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ప్రతి నెల ₹1500 చొప్పున లబ్ధిదారు బ్యాంక్ అకౌంట్లో జమ చేయబడతాయి. లబ్ధిదారుని బ్యాంక్ అకౌంట్ యాక్టివేట్లో ఉండాలి. అకౌంట్ ఆధార్తో మరియు మొబైల్ నెంబర్తో అనుసంధానం చేసి ఉండాలి. ప్రత్యేకంగా పోస్టాఫీస్ అకౌంట్ అవసరం లేదని ప్రభుత్వం స్పష్టంగా తెలిపింది. కొందరు తప్పుడు సమాచారంతో ఈ పథకం నిధులు పొందడానికి పోస్టాఫీస్ అకౌంట్ తప్పనిసరి అని చెప్తున్నారు. ఇది పూర్తిగా తప్పు. ప్రభుత్వానికి ఉన్న ఏ బ్యాంక్ అకౌంట్ అయినా సరిపోతుంది. ఈ పథకం కింద లబ్ధిదారుల వయసు 19 నుండి 59 సంవత్సరాల మధ్య ఉండాలి. 18 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత లబ్ధి పొందవచ్చు. ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అందువల్ల దీనికి సంబంధించి కుటుంబ సభ్యుల మధ్య స్పష్టత అనేది చాలా అవసరం. ఈ పథకానికి సంబంధించి రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇటీవల వివాహమైన మహిళలు లేదా కొత్తగా కుటుంబానికి విడిగా రేషన్ కార్డు కావాలంటే డిసెంబర్ నెలలో దరఖాస్తు చేసుకోవాల్సి వస్తుంది. ఈ పథకం కోసం జనవరి నెలలో దరఖాస్తు ప్రక్రియ ప్రారంభం కానుంది. అప్లికేషన్కు అవసరమైన పత్రాలు అనగా ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ వివరాలు, అదేవిధంగా రేషన్ కార్డు, మొబైల్ నెంబర్ అనేది తప్పనిసరి. కొత్తగా వివాహమైన మహిళలు విడిగా రేషన్ కార్డు తీసుకోవడం ద్వారా తమకు ఈ పథకం కింద లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. మీ బ్యాంక్ అకౌంట్ వివరాలు కరెక్ట్గా ఉన్నాయా లేదని చెక్ చేసుకోవాలి. Ration card, Aadhaar link, mobile number అనేది కూడా సరి చూసుకోవడం తప్పనిసరి. సో ఫ్రెండ్స్, ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏదైనా అప్డేట్ వస్తే వీడియో చేయడం జరుగుతుంది. సో నేను చేసే వీడియోస్ అనేది మీ మొబైల్లో నోటిఫికేషన్ రావాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.